సాధారణంగా ప్రభుత్వ కార్యక్రమాల్లో తమకు పథకాలు అందలేదని లబ్ధిదారులు ఆందోళన చేయడం చూస్తూ ఉంటాం. కానీ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి భిన్నంగా ఉంది. రాజంపేటలో జరిగిన ఒక మీటింగ్లో ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆయనను ఆశీర్వదించే మహిళలు కనిపించారు. ఒక మహిళ తన సంతోషాన్ని ముఖ్యమంత్రితో పంచుకుంటూ తల్లికి వందనం పథకం కింద తన నలుగురు పిల్లలకు కలిపి యాభై రెండు వేలు అందినట్లు తెలిపారు. ఈ పథకం ద్వారా లభించిన ఆర్థిక సహాయానికి కృతజ్ఞతగా ఆమె ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సంఘటన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ప్రజలకు సమర్థవంతంగా చేరుతున్నాయని సూచిస్తుంది. ఈ రకమైన సానుకూల స్పందన అధికార పార్టీకి మరింత మద్దతు లభించడానికి దోహదపడుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
చెప్పాలి. చెప్పినప్పుడు పది మంది వంద మంది అవుతారు. ఏమా నలుగురమ్మా, నలుగురు ఆడబిడ్డలు మా తల్లికి అరవై వేలు అంటే ఎనిమిది వేలు తగ్గించి యాభై రెండు వేలు ఇచ్చాం. అవునా తల్లి? యాభై రెండు వేలు ఇచ్చాం మా ఆడబిడ్డకి. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇచ్చిన వాళ్ళు పది మందికి చెప్పాలి. చెప్పినప్పుడు పది మంది వంద మంది అవుతారు.